లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ పాదయాత్ర చేస్తే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుస్తారా? గెలుస్తారు, గెలవరు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రాంగణం నేడు ఒక అనూహ్యమైన సన్నివేశానికి సాక్ష్యంగా నిలిచింది. సాధారణంగా నిశ్శబ్దంగా, గంభీరంగా సాగిపోయే న్యాయస్థానం కార్యకలాపాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఒక కీలకమైన కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తి ప్రదర్శించిన ఆగ్రహం అక్కడున్న వారందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఉదయం కోర్టు కార్యకలాపాలు కార్యకలాపాలు ప్రారంభం కాగానే ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ మొదలైంది. ఈ కేసులో ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరించిన తీరుపై న్యాయమూర్తి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గత విచారణలో కోర్టు ఇచ్చిన ఆదేశాలను అధికారులు బేఖాతరు చేయడంపై ధర్మాసనం నిప్పులు చెరిగింది. కోర్టు ఆదేశాలంటే లెక్కలేదా అని న్యాయమూర్తి గంభీర స్వరంతో ప్రశ్నించడంతో ఒక్కసారిగా కోర్టు హాల్లో నిశ్శబ్దం ఆవరించింది. ప్రభుత్వం ప్లీడర్ వివరణ ఇస్తున్న సమయంలో మధ్యలో జో జోక్యం చేసుకున్న న్యాయమూర్తి ఫైళ్లను పక్కకు నెట్టేస్తూ తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సామాన్య ప్రజల హక్కుల విషయంలో అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారని ఆయన నిలదీశారు. వ్యవస్థల్లో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూనే బాధ్యతారహితంగా వ్యవహరించారే వ్యవహరించే అధికారులను జైలుకు పంపడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ఈ క్రమంలో సంబంధిత శాఖాధిపతిని స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించడంతో పరిస్థితి మరింత ఉత్కంఠభరితంగా మారింది. న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం లేని వ్యక్తులు కుర్చీలో కూర్చోవడానికి అనర్హులని న్యాయమూర్తి వ్యాఖ్యానించడం విశేషం. ఈ వాదోపవాదాల సమయంలో కోర్టు హాల్లో ఉన్న న్యాయవాదులు అందరూ మౌనంగా ఉండిపోయారు. జడ్జి గారి కోపాన్ని చూసి ప్రతివాదుల తరపున న్యాయవాదులు కనీసం మాట కూడా మాట్లాడలేకపోయారు. ముఖ్యంగా అఫిడవిట్లో తప్పుడు సమాచారం పొందుపరిచినట్లు గుర్తించిన న్యాయమూర్తి అది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుందని స్పష్టం చేశారు. వ్యవస్థలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసే ప్రతి చేస్తే తీవ్ర పరిణామాలుంటాయని కన్నెర్ర చేశారు. న్యాయమూర్తి ఆగ్రహంతో ఊగిపోవడమే కాకుండా తక్షణమే సంబంధిత ఫైళ్లను తన ముందు ఉంచాలని పోలీస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కోర్టు హాల్ వెలుపల కూడా ఈ విషయం దావాగ్నిలాగా వ్యాపించింది. కోర్టు కారిడార్లో అందరూ ఈ సంచలన పరిణామం గురించి గురించి చర్చించుకోవడం కనిపించింది. ఒక దశలో న్యాయమూర్తి తన సీటు నుంచి లేచి నిలబడి మరీ అధికారుల తీరును తప్పుబట్టారు. చట్టం ముందు అందరూ సమానమేనని, సామాన్యుడికి న్యాయం జరగనప్పుడు ఈ కోర్టులు ఎందుకని ఆయన వేసిన ప్రశ్నలు అక్కడున్న వారిని ఆలోచింపజేశాయి. అధికారులు ఇచ్చే సాకులు వినడానికి తాము ఇక్కడ కూర్చోలేదని, ఫలితాలు చూపించాలని ఆయన డిమాండ్ చేశారు. దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ హైడ్రామా చివరకు కేసు మధ్యాహ్నానికి వాయిదా వేయడంతో ముగిసిన ముగిసింది. అయితే ఈలోపు సంబంధిత ఉన్నతాధికారి కోర్టులో హాజరై వివరణ ఇవ్వాలని న్యాయమూర్తి గట్టిగా ఆదేశించారు. న్యాయస్థానం పట్ల నిర్లక్ష్యం వైఖరి ప్రదర్శిస్తే ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని ఈ ఈ ఘటన ద్వారా స్పష్టమైంది. ఈ వృత్తాంతం ఇప్పుడు న్యాయ వర్గాల్లో కాకుండా సామాన్య ప్రజల్లో కూడా పెద్ద చర్చకు దారితీసింది. న్యాయమూర్తి చూపిన తెగువ మరియు ప్రజల పక్షాన ఆయన నిలబడిన తీరుపై సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి కోర్టు హాల్లో కోర్టులో చోటు చేసుకున్న ఈ సంచలనం రాబోయే రోజుల్లో వ్యవస్థల్లో ఎట్లాంటి మార్పులు తెస్తుందో వేచి చూడాలి.